అందరికీ నమస్కారం. Amma Bhasha YouTube channel వీక్షకులకి స్వాగతం. ఈరోజు మనం శతక సౌరభంలోని 3వ పద్యం గురించి తెలుసుకుందాం. 3వ పద్యం కంద పద్యం. పిన్నల పెద్దల ఎడ కడుమన్నన చేమెలగు సుజన మార్గంబుల నీవెన్నుకొని తిరుగుచుండిన అన్ని ఎడల నిన్నబడదువన్న కుమార. పద్యం మరొక్కమారు. పిన్నల పెద్దల ఎడ కడు మన్నన చేమెలగు సుజన మార్గంబుల నీవు ఎన్నుకొని నీవెన్నుకొని తిరుగుచుండినన్ అన్ని ఎడలన్ ఎన్నబడదువు అన్న కుమారా, అన్ని ఎడల నెన్నబడదువన్న కుమారా. ఈ పద్యం కుమార శతకంలోని పద్యం. దీన్ని రచించినటువంటి కవి పక్కి అప్పల నరసయ్య. ఈయన 16వ శతాబ్దానికి చెందిన కవి. ఈ పద్యానికి వివరణ. పిన్నల పెద్దల ఎడ, పిన్నల అంటే పిల్లల, పెద్దల ఎడ పెద్దవారి పట్ల, అంటే మనకంటే చిన్నవారి పట్ల మరియు పెద్దవారి పట్ల కడు మన్ననచే, కడు అంటే మిక్కిలి, కడు మన్ననచే అంటే మిక్కిలి గౌరవముతో లేదా మిక్కిలి మర్యాదగా మెలగు ప్రవర్తించు. అంటే మనకంటే చిన్నవారి పట్ల అలాగే మనకంటే పెద్దవారి పట్ల కూడా మిక్కిలి గౌరవంతో ప్రవర్తించాలి. సుజన మార్గంబుల మంచివారు నడిచే దారిలో నీవు కూడా ఎన్నుకొని, ఇది మంచి మార్గం, ఇది మంచి దారి అని గ్రహించి లేదా తెలుసుకొని తిరుగుచుండినన్ నడుచుకుంటే అన్ని ఎడలన్ అన్ని విధాలుగా అన్న నాయన ఎన్నబడుదవు కీర్తి పొందుతావు. అంటే మంచివారు నడిచేటటువంటి దారిలో నీవు కూడా నడిస్తే లోకంలో కీర్తిని పొందుతావు, అందరూ కూడా నిన్ను మెచ్చుకుంటారు అని అర్థం. ఈ పద్యానికి భావం, కుమార, చిన్నవారితో పెద్దవారితో మర్యాదతో ప్రవర్తించిన ఎడల మంచివాడని పిలువబడుదువు. మంచి పద్ధతుల్లో ప్రవర్తించిన లోకమునందు ప్రఖ్యాతిని పొందగలవు, అందరూ నిన్ను కీర్తించెదరు.